Welcome to A K one T V news.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నూరు రోజులు అయిపోయింది. నూరు రోజుల పరిపాలన ప్రతి ఒక్కరు కూడా గ్రాండ్ సక్సెస్. కూటమి ప్రభుత్వం బాగుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన ఈ నూరు రోజుల్లో చెప్పిన పని పూర్తి సక్సెస్ అయినాయి. సూపర్ సక్సెస్లో కొన్ని ఇచ్చాడు, కొన్ని తొందరలో కూడా అయిపోతున్నాయి. ఉద్యోగస్తులకు సకాలంలో జీతాలు, పింఛన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా కొన్ని ఇవ్వాలి, అవి కూడా జరుగుతాయి. ఇన్ని చెప్పిన ప్రకారం మాట నిలుపుకున్న వ్యక్తి భారతదేశం నెంబర్ వన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే చెప్పిన మాట పేద ప్రజలకు ఇచ్చిన ఎన్నికల వాగ్దాన్ని నిలబెట్టుకుని ఈరోజు సూపర్ సక్సెస్, గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ నూరు రోజుల పరిపాలన చూస్తుంటే చరిత్రలో ఏ ఒక్కరు కూడా ఐదేళ్ళు టైం ఇచ్చిన నూరు రోజులు ఇంత పూర్తి చేసే వ్యక్తి ఏ నాయకుడు భారతదేశంలో లేడు. చంద్రబాబు విజన్, చంద్రబాబు నాయుడు ముందు చూపు ఏ ఒక్క నాయకుడికి లేదు. చంద్రబాబు నాయుడు ముందు చూపు ఉంది కాబట్టి ఆదాయం ఎట్లా తేవాలి, ఖజానా ఎట్లా నింపాలి, పేద ప్రజలు ఎట్లా ఆదుకోవాలి, పేద ప్రజలకు ఏ విధంగా సాయం చేయాలి, పేద ప్రజల యొక్క వాళ్ళ ఆకలి ఏ విధంగా తీర్చాలి అనే శక్తి యుక్తి చంద్రబాబు నాయుడుకు ఉంది. కాబట్టే ఈ రాష్ట్రం నూరు రోజుల్లో చంద్రబాబు నాయుడు ప్రజల మన్నను కొని ప్రజల గుండెల్లో ఆరాధ్య దైవంగా నిలిచినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఇవాళ మొన్న నిన్న విజయవాడలో జరిగిన మీటింగులో, కూటమి మీటింగులో పవన్ కళ్యాణ్ కూడా బ్రహ్మాండంగా మెచ్చుకున్నాడు. అసలుకు ఇంత సక్సెస్గా ఇంత కష్టపడినటువంటి వ్యక్తిని నేను ఎక్కడ చూడలేదు. అదేవిధంగా ఏ విధంగా అయితే విజయవాడ వరదలు వచ్చి మునిగిపోయి మురుగునీటిలో కానీ లెక్క చేయకుండా పది రోజులు కుటుంబాన్ని వదిలేసి, ఇల్లు వదిలేసి ప్రజల ముందుండి రా ఆ యొక్క అమరావతి రక్షించినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు మహానుభావుడు. అదేవిధంగా అమరావతిని పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు పేరు వస్తుంది, అమరావతిని పూర్తి నాశనం చేయాలనే ఉద్దేశంతో కుట్ర పని జగన్మోహన్ రెడ్డి అక్కడ ఇసుక తీసే పడవల బోట్లను ఒక్కొక్క యాభై టన్నులు మోసే యాభై టన్నులు గలటువంటి బోట్లను ఢీకొట్టించి ఈ యొక్క ప్రకాశం బ్యారేజ్ కూల్చేదానికి నాశనం చేసేందుకు కుట్ర పన్నేటటువంటి దుర్మార్గుడు, దుష్టుడు. ఈ దేశానికి ఇటువంటి దుర్మార్గుడు, ఇటువంటి ముఖ్యమంత్రి అయినాడే, ఇటువంటి దుర్మార్గుడు ఓటు వేశామే, ఇటువంటి చెత్త నాయకుడు, చెత్త ముండా కొడుకు, ఇటువంటి వాడు ఈ రాష్ట్రానికి ఎందుకు పుట్టాడని చెప్పేసి ప్రజలందరూ వాళ్ళ అల్లాడిపోతున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారో అర్థం కాకుండా నీవు ప్రజలను కాపాడే వ్యక్తివే, ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తివే, నీవు ప్రకాశం బ్యారేజ్ కూలుస్తావా, ఇంత కుట్ర పన్నుతావా? అందుకనే చంద్రబాబు నాయుడు నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను మనస్ఫూర్తిగా ప్రజల తరపున అడుగుతున్నా, నేను ఒక ఒక ఓటర్గా అడుగుతున్న ఇవాళ సార్, మీరు దయచేసి ఇవాళ ప్రకాశం బ్యారేజీని కూల్చేదాన్ని కుట్ర పన్నిన జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టద్దండి. నూరు రోజుల మీ పరిపాలన విధానంలో ఇది కూడా ఒకటి చేసి ఈ దుర్మార్గుని తగినటువంటి శిక్ష విధించాలా. ఈ దుర్మార్గునికి చరిత్రలో ఏ రాష్ట్రంలో ఇటువంటి తప్పులు చేసినటువంటి ప్రజల సొమ్ము దోచుకొని ప్రజల యొక్క ప్రాణాలు బలికొట్టి రా రాజధాని ఉన్నటువంటి అమరావతిని పూర్తిగా నీటిపాలు చేయాలని కుట్రమన్నటువంటి ఈ దుర్మార్గుని చరిత్రలో మర్చిపో విధంగా శిక్ష విధించాలి. ఇది ప్రజల కోరిక, ఇది ప్రజల తరపున నేను మాట్లాడుతున్నా. దయచేసి దీన్ని వదిలి వదిలిపెట్టద్దండి. ఎందుకంటే ఒక్కరికిన బుద్ధి చెప్తే చరిత్రలో మళ్ళీ ఏ ఒక్కడి ఇటువంటి పని చెయ్యడు. అందుకనే పరిపాలన బ్రహ్మాండం జరుగుతూ ఉంది, ప్రజలు మెచ్చుకుంటున్నారు, ప్రజలు జై కొడుతున్నారు. ఒక్క ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా నూరు రోజుల్లో చంద్రబాబును ఒక రాష్ట్రాన్ని అడ్డగోలుగా నాశనం చేసి అప్పుల పాలు చేసిన, జీతాలు ఇయ్యలేని, సకాలంలో జీతాలు ఇయ్యక, పింఛన్ ఇయ్యక ప్రజలు నానా హింస పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈరోజు అడ్డదారిగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రజలకు అన్ని విధాలా సహకరించాడు. ఈ నూరు రోజుల చరిత్ర ఇలా నిరూపించాడు. ఈ నూరు రోజుల్లో కష్టపడిన ప్రతి ఒక్కరి కడుపును అన్నం పెట్టి, వరదలు వస్తే అన్నం పెట్టి కాపాడినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. అందుకని ప్రజలంతా ఆలోచించాలి. నూరు రోజులు పండగ మనం చేసుకున్నాం, చేసుకుని సక్సెస్గా చంద్రబాబు నాయుడుకి అందరూ కూడా ప్రతి ఒక్కరు టెలిగ్రామ్ల కానీ, ఫోన్ల ద్వారా కానీ, వాట్సాప్ల ద్వారా కానీ జై చంద్రబాబు, జై చంద్రబాబు, హండ్రెడ్ డేస్, హండ్రెడ్ నూరు రోజుల మనకు పండగ జరిగింది, నూరు రోజులు మన రాష్ట్రాన్ని కాపాడి మనకు అన్నం పెట్టిన మహానుభావుడు నూరు రోజుల చరిత్ర సృష్టించాడని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా శుభాకాంక్ష తెలియజేయాలి. అందుకనే చంద్రబాబు నాయుడు మీకు విజ్ఞప్తి చేస్తున్నా, సార్ ఇంత కష్టపడుతున్నారు మీరు, అందుకనే కష్టపడినటువంటి వ్యక్తి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మీ యొక్క ఆశీర్వాదము ప్రజలకు ఉండాలి. ప్రజలంతా కోరుకుంటుంది ఒకటి, ఇటువంటి మహానుభావుడు ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మా అదృష్టం. ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడు, ఒక చేతకాని దద్దమ్మ చెత్తనాయాలు ఈరోజు రాష్ట్రం నుంచి ఓడి ఓడిపోవడం మాకు ఎంతో సంతోషంగా ప్రజలు కూడా అంటున్నారు. పదకొండు మీ ఆ దుర్మార్గులతో కలిసి పదకొండు సీట్లు వచ్చినాయి. సిగ్గు లేదు ఇవాళ ప్రజల ముందుకు వచ్చి ఇంకా ఏదేదో మాట్లాడదు. సిగ్గు శర్మ ఉంచుకో. నీవు ఐదు సంవత్సరాలు చేతకాని పని నూరు రోజులు చేసి చూపించాడు మా నాయకుడు దుర్మార్గుడా. అరే చెత్తనాయాల, ఇంతవరకు నేర్చుకో. నీకు నీ పార్టీని కాపాడుకుని చేతకాని దద్దమ్మ నువ్వు. నీవు మా యొక్క పరిపాలన గురించి మాట్లాడతావా? చంద్రబాబు నాయుడు పేరెత్తనికి నీకు అర్హత లేదు. అందుకని దేశ ప్రధాని ప్రధాని అయినటువంటి మోదీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, చేతులెత్తి నమస్కరిస్తున్నా, ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానికం తరపున ఇటువంటి దుర్మార్గుల్ని దేశ బహిష్కరణ చేసి ఈ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కూడా కాపాడాలి. లేకపోతే ఈ చాలా దుర్మార్గుడు, ఇటువంటి దుర్మార్గులు దేశంలో ఉండకూడదని నేను తెలియజేస్తున్నా. హండ్రెడ్ డేస్ ఫంక్షన్ పూర్తి చేసి మనందరికీ మళ్ళా ఒక పండగ వాతావరణం సృష్టించిన చంద్రబాబు నాయుడు చేతులెత్తి నమస్కరిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ఎలా ఏ ఒక్కటి అపోహం లేకుండా మంచి పేరు తెచ్చినట్టు మన నాయకుడికి ఇలా సగౌరవంగా మేము కూడా కాళ్ళ ఎగరేసుకొని మా నాయకుడు ఇంత మంచి పని చేశాడని ఇలా చాలా సంతోషం తెలియజేస్తున్నాం.